హాయ్ అండి, అందరికీ నమస్తే. adabidda niddhi padhakam పదిహేను వందలు అర్హులు వీరే. ఏపీ ప్రజలకు కూటమి ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అయితే చెప్పేసింది. సూపర్ సిక్స్ పథకాల్లో adabidda niddhi పథకాన్ని వచ్చే సంక్రాంతికి అమలు చేయబోతోంది. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించిన నిధులు కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేసింది. కాబట్టి ఈ పదిహేను వందల రూపాయలు రాష్ట్రంలో ఉన్న ఏ ఆడబిడ్డల వరకు వరకు వస్తాయి, మరి ఎంతమందికి అకౌంట్లలో పడతాయి, దీనికి కావాల్సిన అర్హతలు ఏంటి, విధి విధానాలు ఏంటి అనేవి మనం ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసేసిందండి. తాము అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో అయితే కూటమి ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగిందండి. అనుకున్నట్టుగానే తాజాగా ఎన్నికల హామీలు ఇచ్చిన ఒక హామీని అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే ముందుకు వచ్చిందనమాట. తాము అధికారంలోకి వస్తే పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరంల లోపు వయసున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఆర్థికంగా వెనుకబడి ఉన్న వర్గాలకు చెందిన మహిళలకు ఆర్థిక సాయం అందిస్తారని కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్లో ప్రకటించింది. దీనికి సంబంధించి పదిహేను వందల రూపాయలు ప్రతి మహిళ అకౌంట్కి వేస్తానని హామీ ఇవ్వడం కూడా జరిగింది. కూటమి మేనిఫెస్టోలో ఈ పథకాన్ని adabidda niddhi padhakam మహాశక్తిగా నామకరణం అయితే చేశారు. ఇప్పుడు ఈ పథకాన్ని మహిళలకు ఆర్థిక సహకారం పేరుతో ఆయా వర్గాలకు చెందిన మహిళలకు అందించనుంది. తాజాగా ఈ పథకం అమలుకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ప్రభుత్వం బడ్జెట్లో అయితే నిధులను అయితే కేటాయించడం జరిగిందండి. ఈ adabidda niddhi పథకానికి సంబంధించి ప్రభుత్వం బడ్జెట్లో మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలను అయితే కేటాయించింది. ఇక మనకి ఈ నిధులను రిలీజ్ చేయడం ఒకటే మిగిలిందనమాట. మరి ఈ పథకానికి సంబంధించి ఏ మహిళలు అర్హులో ఒకసారి చూసుకుందామండి. అలాగే కేటగిరీ వైజ్గా ఏ కేటగిరీకి ఎన్ని డబ్బులు అయితే రిలీజ్ చేశారో ఒక్కసారి క్లియర్ అండ్ క్లారిటీగా తెలుసుకుందాము. దీనిపై ప్రభుత్వము ఇంకా అధికారికంగా ప్రకటన అయితే చేయలేదండి. కాకపోతే జనవరి రెండున జరిగే జన్మభూమి కార్యక్రమంలో భాగంగా ఈ adabidda niddhi పథకానికి సంబంధించి పదిహేను వందల రూపాయలు అయితే మహిళల అకౌంట్లోకి రిలీజ్ చేయాలని చెప్పి ఒక ఆలోచనలో అయితే గవర్నమెంట్ ఉన్నట్టయితే తెలుస్తోందండి. దీనికి సంబంధించి మనకి ఏ ఏ వర్గానికి ఎన్ని కోట్ల నిధులు కేటాయించారనేది మనం విడివిడిగా ఒకసారి తెలుసుకుందాము. బీసీ మహిళలకు అయితే ఒకటి పాయింట్ తొంభై ఎనిమిది కోట్లు కేటాయించారండి. అలాగే ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు, మైనార్టీలకు ఎనిమిది వందల ముప్పై ఏడు కోట్లు, అలాగే ఎస్సీ వాళ్ళకి ఒక వెయ్యి నూట తొంభై ఎనిమిది కోట్లు, అలాగే గిరిజన మహిళలకు మూడు వందల ముప్పై కోట్లు అయితే కేటాయించడం జరిగిందనమాట. దీనికి అర్హతలు ఏమిటి అంటే కనుక మీకు compulsory Aadhaar card, ration card అనేది కంపల్సరీ ఉండాలండి. దీంతో పాటుగా మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. వీటిని కూడా పరిగణలోకి తీసుకుని ఎవరైతే ఆర్థికంగా వెనుకబడిన మహిళలు ఉన్నారో వారికి మాత్రమే ఈ adabidda niddhi పథకానికి సంబంధించి అమౌంట్ అయితే మరి మీ బ్యాంక్ అకౌంట్లోకి వేస్తారనమాట. దీనికి సంబంధించి మీకు యాక్టివ్లో ఉన్న ఒక ఫోన్ నెంబర్ అయితే ఒకటి ఉండాలండి. దానికి మీరు ఎంపీసీఐ లింక్ అనేది చేయించుకుని ఉండాలన్నమాట. మీ ఆధార్ కార్డుకి, బ్యాంక్ అకౌంట్కి, ఫోన్ నెంబర్కి మూడింటికి లింకప్ అయి ఉండాలి.
అలాగే మీ యొక్క రేషన్ కార్డులో ఎవరు పెన్షన్ అనేది తీసుకుంటూ ఉండకూడదండి. దీంతో పాటుగా మీకు ఫోర్ వీలర్ అనేది ఉండకూడదు అనమాట. అంటే కార్ అనేది ప్రైవేట్ కార్ అనేది ఉండకూడదండి. పబ్లిక్ కార్ అయితే ఉండొచ్చు, దాన్ని కన్సిడర్ అయితే చేస్తారనమాట. దీంతో పాటుగా మీ కార్డులో ఎవరికి గవర్నమెంట్ జాబ్ అనేది ఉండకూడదు. తర్వాత ఎవరై ఎవరు కూడా ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తూ ఉండకూడదు. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఉన్నారో వారికి కూడా ఈ పథకం అనేది లభించదండి. దీంతో పాటుగా మీ కార్డులో ఎవరికైనా గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నా కానీ వారికి కూడా లభించదు. దీంతో పాటుగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారు కనుక మీరు డ్వాక్రా సంఘాలకి సీసీలుగా ఉన్నా, దాంతోపాటుగా ఆశా వర్కర్లుగా ఉన్నా, అంగన్వాడీ వర్కర్లుగా ఉన్నా, అంగన్వాడీ జాబ్స్ చేస్తూ ఉన్నా, గవర్నమెంట్కి సంబంధించి ఏ విధమైన శాలరీ రూపంలో మీరు ఏ విధంగా తీసుకుంటూ ఉన్నా కానీ అలాంటి వారు కూడా అనర్హులండి. గవర్నమెంట్ నుంచి ఎలాంటి బెనిఫిట్స్ తీసుకోకుండా ఉండే మహిళలు మాత్రమే దీనికి అర్హులు అనమాట. ఎవరైతే పద్దెనిమిది సంవత్సరములు దాటి యాభై తొమ్మిది తొమ్మిది సంవత్సరముల లోపు వయసు ఉన్నవారో వారందరూ కూడా దీనికి అర్హులు. పద్దెనిమిది సంవత్సరములు దాటి ఉన్న మహిళలందరికీ కూడా మ్యారేజ్ అయి ఉండాలండి. ఇది వివాహమైన మహిళలకు మాత్రమే అనమాట. వారి యొక్క ఇంటి అవసరాల నిమిత్తం ఆర్థిక సాయం కింద ఉంటుంది అన్న ఉద్దేశంతో ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి మీకు, అలాగే మీకు మ్యారేజ్ అయి ఉండాలి. అలాగే దీంతో పాటుగా చదువుకుంటూ ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో వారు కూడా దీనికి అనర్హులండి. చదువుకుంటూ ఉండకూడదు, కేవలం మీరు గృహిణులుగానే ఉండాలన్నమాట. దీంతో పాటుగా మీకు గవర్నమెంట్కి సంబంధించి ఆశా వర్కర్లుగా ఉన్నా కానీ మీకు ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడవండి. దీంతో పాటుగా డ్వాక్రా మహిళలకైతే పడతాయి. డ్వాక్రా మహిళలు కూడా ఒక్కసారి వెరిఫై చేసుకోండి. మీ కార్డులో ఎవరికైనా పెన్షన్ వస్తున్నా, వృద్ధాప్య పింఛన్ కానివ్వండి, వికలాంగ పింఛన్ కావాలండి, తదితర పింఛన్లు ఏమైనా వస్తున్నా కానీ వారికి కూడా రావండి. అలాగే డ్వాక్రా మహిళలు కూడా నేను చెప్పిన ఈ ఈ అర్హతలన్నీ అప్లై అవుతాయి అన్నమాట. కాబట్టి ఒకసారి అందరూ చెక్ చేసుకోండి. దీంతో పాటుగా మీకు కంపల్సరీ బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలన్నమాట. ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ ఉంటుందో వారికి తొందరగా డబ్బులు పడతాయండి. ఆ బ్యాంకులో మరి ఎంపీసీఎల్ లింక్ అనేది కంపల్సరీ చేయించుకోవాలి. మీరు ఎంపీసీఎల్ లింక్తో పాటు ఈకేవైసీ కూడా చేయించుకుని పక్కాగా రెడీ పెట్టుకోవాలండి. మీకు ఈ డిసెంబర్ నెలలోనే దరఖాస్తులు అయితే తీసుకోవడం స్టార్ట్ అయిపోతుంది. మీ గ్రామ సచివాలయాలు దరఖాస్తులు అయితే తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు వెంటనే ఈ డాక్యుమెంట్స్ అన్ని దగ్గర పెట్టుకుని వెంటనే అప్లై చేసుకోండి. దీంతో పాటుగా బ్యాంక్ అకౌంట్ కూడా యాక్టివ్లో ఉంచుకోండి. ఆధార్ కార్డుకి మీరు ఏ బ్యాంక్ నెంబర్ అయితే కనెక్ట్ చేసుకున్నారో సేమ్ అదే బ్యాంక్ అదే ఫోన్ నెంబర్ని బ్యాంక్ అకౌంట్కి కూడా లింకప్ చేసుకోండి. ఆధార్ కార్డులో ఒక ఫోన్ నెంబరు, బ్యాంక్ అకౌంట్లో ఒక ఫోన్ నెంబర్ ఉన్నా కానీ మీకు చాలా కన్ఫ్యూజ్ అయిపోతుంది. మీకు మెసేజెస్ అనేవి రావు కాబట్టి దానివల్ల కూడా మీకు అనర్హత వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఈ అనర్హత రాకుండా ఉండాలంటే మీరు ఇవన్నీ క్లియర్ అండ్ క్లారిటీగా చేసుకోండి ఫ్రెండ్స్. ఇక దీంతో పాటుగా కొత్త రేషన్ కార్డులకు కూడా అప్లై తీసుకుంటున్నారు, దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు. కాబట్టి దానికి కూడా ఎవరైనా రేషన్ కార్డు లేకపోతే అప్లై చేసుకోండి. ఏ పథకానికైనా కానీ రేషన్ కార్డు మ్యాండేటరీ అండి. ఆధార్ కార్డుతో పాటు రేషన్ కార్డు ఉంటేనే పథకాలు అనేవి వస్తాయన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. వీడియో వచ్చాక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank.